ధర్మం కోసమే మానవుడు ఈ భూమి మీద పుట్టాడు. అందుకోసమే నువ్వు ఈ లోకంలోకి వచ్చావు. ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలి. జంతువులు వాటి ధర్మాన్ని పాటిస్తున్నాయి, కానీ మనుషులు వారి ధర్మాన్ని వారు పాటిస్తున్నారా? మానవుని ధర్మం ఏమిటంటే ఈ ప్రపంచాన్ని ఉద్ధరింపజేయడం. సమాజాన్ని ఉద్ధరించడమే తన జీవిత లక్ష్యంగా ఉండాలి. దాన్ని అమలు చెయ్యాలి. వేరువేరు మార్గాలు ఉండొచ్చు, వేరువేరు దేశాలుండొచ్చు, కానీ ధర్మం ఎప్పుడూ ఒక్కటే. జీవితంలో నిర్ణయం తీసుకోవాల్సిన సమయంలో ఒక్కోసారి మనకి ఏమీ అర్థం కాదు. మానవుడు తన ధర్మం ఏమిటో అప్పుడు ఆలోచించాలి. ఒక దీపం వెలుగులా తనకి ఆ చీకటి నుంచి బయటికి రావడానికి ఆ ధర్మం వెలుగునిస్తుంది.